హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఉలవకట్టు చేస్తున్నానండి. ఉలవకట్టు కావాల్సినవి ఉలవ పిండి ఉంటుంది కదండి, అది నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటో, చింతపండు ఇదిగోండి, నూనె తాలింపుకి, ఉప్పు, కారం, ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, దంచిన వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులు అండి, ఎండుమిరపకాయలు. ఇదిగోండి ముందుగా చింతపండు నానబెట్టుకొని చింతపండు పులుసు తీసుకుందామండి. ఇదిగోండి చింతపండు పిసుక్కుందాం. ఇదిగోండి చింతపండు పులుసు తీసేసాను. ఇందులోనే ఉలవ పిండి వేసుకొని కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇదిగోండి కలిపేసాము, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని తెప్పాలు పెట్టుకుందాం. ఇదిగోండి తెప్పాలు వేడెక్కిపోయింది, ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ మరిగిపోయింది. ఇందులోని శనగపప్పు, మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి బాగా వేయించుకుందాం. ఇదిగోండి ఇవి వేగిపోయాయి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇవి కూడా బాగా వేగిపోవాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయాయి, ఇందులో టమాటా ముక్కలు వేసేద్దాం. ఇందులోనే కారం, ఉప్పు, సరిపడా ఉప్పు వేసేసుకొని కలుపుకుందాం బాగా. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. ఇదిగోండి టమాటాలు వేగామో చూద్దాం. ఇదిగోండి వేగిపోయింది, దగ్గరికి అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసులో ఉలవ ఉలవ పిండి, ఇప్పుడు దాన్ని వేసేద్దాం.
పర్వాలేదు, వద్దులే, అలా ఉన్నాయి అమ్మ. పడుకో మరి పడుకో.
బాగా కలుపుకుందాం అండి, ఉడకనివ్వాలి, దగ్గర పడనివ్వాలి.
పర్వాలేదు, పడుకో. వద్దు, తర్వాత అయిపోతుంది.
ఇదిగోండి చూసారు కదా, దగ్గరికి అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇది ఇంకా చిక్కబడాలి, బాగా ఉడుకు రావాలి.
చిక్కపడే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి, చూసారు కదా, దగ్గర పడిపోతుంది, దగ్గర పడిపోయింది ఆల్రెడీ. మనం ఇంత పలచగా ఉన్నప్పుడు దించేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చిక్కబడిపోతుంది, చల్లారాక చిక్కబడుతుంది. అందుకని మనం ఈ కంట ఇలా ఉన్నప్పుడు, ఇంత పలచగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వేడి వేడి ఉలవకట్టు, ఉప్పు చేప, దీనికి కాంబినేషన్గా ఉప్పు చేప ఏదైనా ఉంటే వేపుకుంటే సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.